ఆగరా ఆగరా, ఆడేమో ఎక్కమంటున్నాడు, నువ్వేమో చదివేసుకుంటున్నావు. ఆగు.
అయ్యే బాబా.
పెద్ద మొత్తం ఉందా సరే?
ఒడ్లు రావు.
ఒడ్లు ముందు కింద వేయాలి, ఒడ్లు పోతాయి. అంతే.
ఇది ఇటు ఇటు కాదా? ఒడ్లు అయినాయి ముందు.
మరి పొయ్యేంట్రా?
ఆగరా, ఆడవుతాడు, ఆగు.
పెద్దరు
ఎవరు వస్తారా? మనమే పోయాలి.
మనమంటే ఇప్పుడు నీకు నాకు చేద్దాం వస్తారు.
మనమంట.
మనమే నాన్నకి వాళ్ళు చేద్దాం వస్తాయి ఇప్పుడు.
ఎర్రా.
కొద్దిగా అలాగే పోద్దాంలే.
పోసి.
మళ్ళీ ఎత్తుకోవాలి కదా.
చాలు. వదిన కొంచెం అబ్బాయి గిన్నె ఏదన్నా ఇయ్యడు.
అవసరం లేదు.
కొంచెం ఉంది, అత్తయ్య దగ్గర ఉంది.
తేవాలి అక్కడికి.
మీ అన్నయ్య వచ్చాడా? మీ అన్నయ్య వడ్డీతే మీ అన్నయ్య?
అలా కాదనా?
ఉంచలేదు మరి. ఏదైనా గిన్నె ఉందా? మంది గిన్నె.
బాబా అట్లే బాబా, వీడియో తీస్తున్నాను.
పది ఆడదారు అది.
కారు ఉంటే మనుషులు అక్కర్లేదండి.
మా స్వర్ణదే.
అక్షంతలు కలిపారు, అక్షంతలు జీలకర్ర
అక్షంతలు కలిపేస్తారు.
తిలకం చేసా ఉందా? తిలకం చేసా ఉందా?
కళ్యాణ్
తిలకం చేసావేది? తిలకం చేసావేది?
ఓ పిల్ల చూడండి బుజ్జి, లోన్ నడు అమ్మా. ఆ లోనకు ఈ లోనకు నడవండి. అక్కడ నుండి తీసుకొద్దాం. అక్కడ నుండి
కాదు, పెళ్లి కూతురు అయితే తడిచిపోద్దాం అది.
ఇప్పుడు ఇది మాత్రం
ఫోటో తీస్తాను జనాన్ని అందరినీ. ఉండు ఉండు ఉండు.
తెలియట్లేదు.
ఇలా రావాలి, ఇటు నువ్వు అటు మా అటు తోట.
ఆ పక్క బయట మీద కూర్చో.
అటేపున ఇటేపున ఇటేపున.
అమ్మాయి.
భలే.
బాజలే బాజలే.
శ్రీరాముత్తమైతే తెచ్చాడు కదా.
మమత, నీ ఫోన్ ఏది? నీ ఫోన్ లో తీసుకోటి ఫోటోలు అయ్యి ఏం లేవు కదా.
కనీసం 111 రూపాయలు బట్టలు.
నీకన్నీ మా యొక్క వెనకాల చూసుకోండి.
అక్కడ నీళ్ళు అవి బండి తడిసిపోతాయి, ఏదైనా పెట్టి డబ్బులు వేసుకుంటా.
అది డబ్బులు అంటే పైన ఏమన్నా కడితే బాగుంటరా?
ఎందుకు లైట్ ఏం అక్కర్లే. తీయమ్మా, ఏది మన ఫోటోలు కూడా తీయ.
ఫోటోలు తీయమ్మా, ఫోటోలు తీయాలి. ముఖ్యం. రెండు ఫోటోలన్నా ఉండాలి.
ఏమున్నా?
ఏం దానా?
ఫోటో 100 దిష్టి అంటే మామూలుగా తీసి 100 రూపాయలు వేయండి.
100 రూపాయలు మామూలుగా 100 రూపాయలు అంటే
అది వచ్చిందే 20 రూపాయలు, 100 రూపాయలు చిల్లరంటే అక్కడ నుండి వస్తే.
దాని మీద తాంబూలం మీద పెట్టండి.
ఏయ్, వెళ్ళి అడుగు.
ఇలా చూడండి.
వరలక్ష్మి.
ఫోటో తీ, ఫోటో తీస్తే నీట్గా వస్తుంది.
చెంగుతి ఓ స్టెప్ వేయాలి.
తీసావా? ఫోటో తీయమ్మా.
నువ్వు ఇలా పెట్టు చేతులు మధ్యలో.
ఇప్పుడే మళ్ళీ ఎక్కడ లేదు, ఎక్కడ ఉంది? ఇప్పుడే కదా ఇక్కడ ఉంది.
అదిగో అదిగో.
అదిగో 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 అక్కడ ఉంది.
లేదు.
ఇక్కడ నుంచున్నారు కదా, ఎప్పుడు వెళ్ళిపోయారు?
కొంచెం మనం ఇలా కొడతాం కదా అంటే అంటుకోకుండా ఉంటుంది.
అంటుకోవాలి బొట్టుకి, అంటుకోకూడదు.
పర్లేదు.
చీర డ్యామేజ్ అయిపోద్దని పోసి.
ఏం పర్లేదు.
పోసి అక్షంతలేని మా ఆయన్ని.
ఏయ్ పోసే.
వినపడుతుందా? చేస్తున్నావు.
రాకలు పక్కనే అంతలో పెట్టింది.
పిల్లలతో భయం వేసేస్తుంది బాబా.
అదిగో ఆడాడే.
నువ్వు కనబడలేదు వాళ్ళకి. అక్కడ ఉండి.
ఇది వచ్చి వచ్చింది.
కాదు, పెద్ద పేరు రమ్య వచ్చారు ఇందాక.
గట్టిగా పడవాలి
బోటిలోంచి బయటకు.
నీ ఫోన్.
ఫోటో తీయమ్మా.
మేనత్త సంబరం ఇది. మేనత్త కూతుర అది.
ఏ పట్ట ఉంచుకో.
ఓయ్ ఆర్తే వాళ్ళకి ఇక్కడ
ఏమో ఫోన్ చేయండి ఇప్పుడు. ఆడితే వాళ్ళు ఇప్పుడు లేపాక.
సునీత అడుగు చెప్పు.
పొట్ట చల్లగా ఉంటారు, పొట్టలో పిల్లలు బాగా వృద్ధి చెంది పెరుగుతారు.
దా బాగిలత, బాగిలత ఏమో.
మెట్ల
చుట్లు.
కొంతమంది పెట్టేస్తారులే.
అక్కడ కొంతమంది ఏమో.
సరిగ్గా తీ.
ఏం చేయరు అలా ఎలాగ అంటారు. చిన్నవి దీని పెద్దవి వచ్చేసి.
ఇంక చాలు.
రేపు పొద్దున్న సరిగ్గా తీయకపోతే అడుగుతారు బాగుంది.
రేపు అది వీడియోలో పెట్టుకోవచ్చు.
ఫోన్లో తీసిన పనికి.
వీడియో ఎదుగుతారు అన్ని కనిపెడతారు.
భాగ్యక్క.
రేపు పొద్దున్నే
రేపు
సరదాగా బట్టలు బట్టలు లేకపోతే గారెలు ఏమిటి నీకు?
వెళ్ళాడమ్మా, వెళ్ళాడు వెళ్ళాడు తప్ప.
కంటి చూపుతోనే చంపేస్తున్నారు అమ్మ జనాలు.
అది వదలలేదు ఇంకా.
చూశాను చూశాను చూశాను.
ఈవిడ ముసలావిడని ఈవిడ కూర్చోబెట్టాను, నువ్వేమో వయసు.
ఏ రా రా, ఇక్కడ కాదు పెళ్ళికి.
ఇదిగో ఇచ్చుకో.
రామ్మా, మళ్ళీ.
రేపు 5 వచ్చేస్తాం ఇక్కడికి.
అక్కడ ఉంగోలా చూడు, పెళ్ళయి పెళ్లి కూతురు దాకా ఉండక్కర్లే.
ఓయ్.
అన్నయ్యల కూర.
అలా తెచ్చి ఇక్కడ పోయాలి నీళ్ళు.
కుదురుగా మళ్ళీ.
తడిపోతుందో లోనకెళ్ళి పట్టలు మాకు. వెళ్ళిపోయి కారు ఇంకా వెళ్ళలేదు.
చూడు
లోన వెలిగిద్దాం.
మీరిద్దరు, వాళ్ళిద్దరు.
అగ్గిపెట్ట కాదు, చినుకులు అడిపోతున్నాయి.
ఆ బిందెలు ఇచ్చుకుని పదండి అమ్మ బేగాని అత్తలు.
నువ్వు వాడికి వెళ్ళి మోటార్ అయ్యి.
ఇలాగ వెళ్ళాలి.
ఆగండి, ఆగండి. వీడియో తీస్తాం. అయ్య బాబోయ్, సాయి అది
డబ్బులు అక్క. ఓయ్ అక్క, 11 రూపాయలు ఎంత?
కొంచెం వేయండి.
ఇందులో అండి, ఇందులోనేనండి.
అది ఏ బుజ్జక్కని తీయ వీడియో. ఏ వాళ్ళందరూనే రండి అత్తయ్య గారు ఎదరికే.
కడవెత్తుకొచ్చింది కన్ను పిల్లోడు.
అది కాదు, బిందుల సాంగ్ ఉంది కదా. అది అది అది.
పర్లేదు, సరిపోయారు.
వెళ్ళాను, వెళ్ళు వెళ్ళు.
సంకలో పెట్టాలి బిందులు. ఓ ఇలా కాదు, ఇలా కాదు, అలా రండి. సంకలో బిందులు పెట్టండి. ఏ దేవి అట్టండి, అట్టండి దేవి, ఇటు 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 అటు అటు. సంకలో పెట్టాలి. నువ్వు సంకలో పెట్టండి. ఆగండి, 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 ఆగండి. ఇందా. బిందు చేత పట్టుకో, బిందు చేత పట్టుకో. ఏ అలాగే ఎవడో పైడు పట్టుకోవాలి. పట్టుకోండి మరి, అక్కడ కనపడద్దా? ఫోన్ వచ్చేసి ఇలా వంపేసుకుంటారేంటి? అది
ఫోన్ తడిసిపోతుందిరా.
ఫోన్ తడిసిపోతుంది.
ఒరే నువ్వు ఇలా ఉండరా, ప్రొఫెషనల్ కెమెరామెన్.
పెట్టకూడదు, మా పెట్టుకోవాలి. ఉట్టిదా?
పెట్టుకుంటాను.
ఓ మంచిది, నేను చూపెట్టేస్తాను.
ఫాస్ట్గా రమ్మని బాబా. అందరం ఒకసారి వెళ్తాం అయ్యా.
బాబా అక్కడ కాదు, ఎక్కడ?
నేను ఎక్కడ బాబు.
ఓ పోజు ఇచ్చేసాక మామూలుగా. తీయండి తీయండి, వీడియో తీయండి.
ఆగ అలాగంట.
మామా రా, ఏం చెయ్యాలి?
పోసేయండి పోసేయండి.
నేను వస్తున్నాను, ఉండండి. అగో. కుంకుడుకాయ కుంకుడుకాయ కుంకుడుకాయ, ఏది కుంకుడుకాయ పట్టుకోండి.
చీర తడిసిపోతుంది.
అది ఓ బిందు పోసేయండి.
బాబు ఏ నీళ్ళు కాయచ్చు కదల్లా ఇంత వానలోను.
అంటుకుంటాను. నువ్వు వెయ్యి ఏమీ లేదు ఇక్కడ.
ఆగండి. చల్లగున్నాయే.
అయిపోయింది, ఇంకా తయారైపోయింది. పోసాను, 5 బిందులు వేసేయొద్దా? చాలా కొన్ని నీళ్ళు ముంచమ్మా.
ఏ చండి అయిపోయిందా తాను ఇంతనా? మొన్న చేసిన స్టైల్ అవసరం లేక మళ్ళీ ఇంక స్నానం చేయించక్కర్లేదు అని.